Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. ఏం పర్వాలేదు, పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకుంటున్న విషయము, ప్రస్తుతము మన భారతదేశంలో ఉన్నటువంటి ట్రైన్స్కు ఒక ముఖ్యమైన సమస్య సిగ్నల్ కారణంగా యాక్సిడెంట్స్కు జరుగుతున్నాయి. తప్పుడు సిగ్నల్ చూపిస్తున్న సమయంలో లోకో పైలట్కు తెలియకుండానే ట్రైను ఒకే ట్రాక్ పైన రెండు ట్రైన్లు ఎదురెదురుగా వచ్చి ఒక ట్రైన్ను మరొక ట్రైను ఢీకొనడం జరుగుతుంది. ఇలాగా ఒక ట్రైనును మరొక ట్రైను ఢీకొనడం వలన యాక్సిడెంట్ జరిగి ప్రమాదానికి గురయ్యి ట్రైన్లో ఉన్నటువంటి ప్రయాణికుల ప్రాణాలకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇలాంటి సమస్యను తొలగించడానికి మన భారతదేశంలో ఒక కొత్త రక్షణ పద్ధతిని మన భారతీయ రైల్వే శాఖ ఏర్పాటు చేసింది. ఈ ఏర్పాటు చేసినటువంటి కొత్త రక్షణ వ్యవస్థను కవచ్ టెక్నాలజీ అని అంటారు. ఈ కవచ్ టెక్నాలజీ పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడింది. మన భారతీయులే ఈ కవచ్ టెక్నాలజీని నిర్మాణం చేశారు. ఈ కవచ్ టెక్నాలజీ అంటే, కవచ్ అంటే రక్షణ, ట్రైన్కు రక్షణ కల్పించడానికి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన టెక్నాలజీ. ఈ టెక్నాలజీని కవచ్ టెక్నాలజీ అని అంటారు. ఈ టెక్నాలజీ చేసేటువంటి పని ఏమిటి అంటే, ఒకే ట్రైను ప్రయాణం చేస్తున్నప్పుడు ట్రాక్లో ఆ ట్రైన్కు ఎదురుగా కానీ ఒక ట్రైను అనుకోకుండా ఎదురెదురుగా వచ్చినప్పుడు సిగ్నల్ కారణంగా, తప్పుడు సిగ్నల్ కారణంగా ఎదురెదురుగా వచ్చినప్పుడు ట్రైన్ యాక్సిడెంట్ కాకుండా ఉండడానికి ఒక ట్రైన్ను మరొక ట్రైను ఒకే ట్రాక్ పైన వచ్చినప్పుడు ఎదురెదురుగా గుద్దుకోకుండా ఉండడానికి ఈ టెక్నాలజీ ఉపయోగపడుతుంది. ఈ టెక్నాలజీ కారణంగా ఒక ట్రైను వెళ్తున్నప్పుడు అదే ట్రాక్ పైన ఇంకొక ట్రైను ఎదురుగా వస్తే అప్పుడు ఆ ట్రైను ఆటోమేటిక్గా 1 కిలోమీటరు దూరంలో ఉండగానే ఈ కవచ్ టెక్నాలజీ కారణంగా ఆటోమేటిక్గా ట్రైను ఇంజను ఆగిపోతుంది. అంటే ట్రైన్ డ్రైవరు నడుపుతున్నటువంటి ట్రైన్ను లోకో పైలటు బ్రేక్ వేయకుండానే ఈ కవచ్ టెక్నాలజీ కారణంగా 1 కిలోమీటర్ దూరంలో ఉండగానే ఆ ట్రైన్ ఇంజన్లో బ్రేక్ సిస్టమ్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. దీని వలన ట్రైను ఒకే ట్రాక్ పైన రెండు ట్రైన్లు ఎదురెదురుగా వచ్చినప్పుడు యాక్సిడెంట్ కాకుండా నివారించడం జరుగుతుంది. ఈ కవచ్ టెక్నాలజీని గత కొన్ని సంవత్సరాల క్రితము ప్రయోగించడం జరిగింది. ఈ కవచ్ టెక్నాలజీ ప్రయోగించడం వలన మంచి ఫలితాలు వచ్చాయి. ప్రస్తుతము ఈ కవచ్ టెక్నాలజీని భారతదేశంలో ఉన్న వందే భారత్ ట్రైన్లో ఇన్స్టాల్ చేశారు. త్వరలోనే అన్ని ట్రైన్స్లలో ఇన్స్టాల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కవచ్ టెక్నాలజీ భారతదేశ రైల్వే శాఖకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల కారణంగా మనము ట్రైన్ యాక్సిడెంట్స్ చూస్తున్నాము. ట్రైన్ను నడుపుతున్న లోకో పైలట్ ఎలాంటి తప్పు లేకున్నా కూడా ఒకే ట్రాక్ పైన రెండు ట్రైన్స్ రావడం జరుగుతుంది. అందుకు కారణము తప్పుడు సిగ్నల్ కారణంగా ఒకే ట్రాక్ పైన రెండు ట్రైన్స్ వస్తున్నాయి. అంటే గ్రీన్ లైటు ఉన్నటువంటి సిగ్నలు ఉంటే ట్రైను ఆటోమేటిక్గా లోకో డ్రైవరు ఆ ట్రాక్ పైన వెళ్ళడం జరుగుతుంది. అదే ట్రాక్ పైన తప్పుడు సిగ్నల్ అంటే రెడ్ సిగ్నల్ కాకుండా గ్రీన్ సిగ్నల్ పడితే అదే ట్రాక్ పైన అనుకోకుండా ఇంకొక ట్రైన్ కూడా ఎదురుగా రావడం జరుగుతుంది. ఇలా తప్పుడు సిగ్నల్ కారణంగా ఒకే ట్రాక్ పైన రెండు ట్రైన్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా లోకో పైలట్ ఎలాంటి ప్రమేయం లేకుండానే ట్రైను యాక్సిడెంట్కు గురయ్యి ట్రైన్లో ఉన్న ప్రయాణికుల ప్రాణాలను నష్టము అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కవచ్ టెక్నాలజీ కారణంగా ఈ ట్రైన్ యాక్సిడెంట్స్ను నివారించడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల క్రితము కలకత్తా జంక్షన్కు సమీపంలో బెంగాల్ రాష్ట్రంలో ఒక సూపర్ ఫాస్ట్ ట్రైన్ను ఆగి ఉన్నటువంటి గూడ్సు తెలియకుండానే ఆగి ఉన్న గూడ్సును సూపర్ ఫాస్ట్ ట్రైను తప్పుడు సిగ్నల్ కారణంగా యాక్సిడెంట్కు గురయ్యి చాలామంది ప్రయాణికుల ప్రాణాల తీయడానికి కారణమైంది. అలాగే ఒరిస్సా రాష్ట్రంలో కూడా గూడ్స్ ట్రైన్ను ఒక సూపర్ ఫాస్ట్ ట్రైను తప్పుడు సిగ్నల్ కారణంగా యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఈ యాక్సిడెంట్ల వలన చాలా ప్రయాణికుల ప్రాణాలను తీయడం జరిగింది. అలాగే మీరు ఎప్పుడైనా కూడా ఈ కవచ్ టెక్నాలజీ గురించి మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు భారతదేశంలో ఉన్న ప్రతి ట్రైన్లో ఈ కవచ్ టెక్నాలజీ మనకు ఎంత ఉపయోగపడుతుందన్న విషయాన్ని మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు ఎప్పుడైనా కూడా ట్రైన్ యాక్సిడెంట్స్ ఎక్కడైనా జరిగి ఉన్న అన్న విషయాన్ని తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ కవచ్ టెక్నాలజీ పూర్తిగా భారతదేశ పరిజ్ఞానంతో తయారు చేయడం జరిగింది. ఈ కవచ్ టెక్నాలజీ 100కు 100% మనకు రైల్వే శాఖలో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ కవచ్ టెక్నాలజీ వలన రైల్వే శాఖలో ఉన్నటువంటి ప్రతి ట్రైనుకు రక్షణ అనేది కలుగుతూ ఉంటుంది. ట్రైన్ నడుపుతున్న లోకో పైలట్ ప్రమేయం లేకుండానే ట్రైను ఆటోమేటిక్గా ట్రాక్స్ మారడం కానీ, అలాగే ట్రైను ట్రాక్ పైన వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది. ట్రైన్ను ఒక ట్రాక్ నుంచి మరొక ట్రాక్కు మార్చడం అనేది లోకో పైలట్తోని ఎలాంటి ప్రమేయం ఉండదు. అది కేవలము ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా, కంప్యూటర్ సిస్టమ్ ద్వారా సిగ్నల్, గ్రీన్ సిగ్నల్ ఉంటే ఆటోమేటిక్గా ట్రైన్ ఒక ట్రాక్ నుంచి మరొక ట్రాక్లోకి వెళ్ళిపోతుంది. వీడియో చూస్తున్న ప్రేక్షకులు, మీరు ఈ కవచ్ టెక్నాలజీ భారతదేశానికి ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.